Hi, welcome back to our channel Mini Vlogs Devotional. ఈరోజు అయితే నేను అయ్యప్ప స్వామి కథ గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది ఒక భక్తి కథ. ఒక పచ్చని పొలాలతో నిండిన చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు శాంతిపురం. ఆ గ్రామంలో ప్రతి ఇంటి ముందు దీపం వెలిగేది. ప్రతి మనసులో భక్తి ఉండేది. ఆ గ్రామంలో మల్లయ్య అనే రైతు ఉండేవాడు. ప్రతి ఉదయం పొలానికి వెళ్లే ముందు చెట్టు కింద ఉన్న చిన్న అయ్యప్ప స్వామి విగ్రహానికి నమస్కారం చేసేవాడు. స్వామియే శరణం అయ్యప్ప అని చెప్పకుండా అతను రోజు మొదలు పెట్టలేదు. ఒక సంవత్సరం వర్షాలు రాలేదు. బావులు ఎండిపోయాయి. పొలాలు చిగురించలేదు. గ్రామస్తులంతా బాధలో మునిగిపోయారు. అప్పుడు మల్లయ్య అన్నాడు, మనకి బలం మన శ్రమే కాదు, మన భక్తి కూడా అని. అందరూ కలిసి గ్రామం బయట ఉన్న పాత అయ్యప్ప మందిరం దగ్గర చేరారు. దీపాలు వెలిగించి భజనలు పాడుతూ ప్రతి ఒక్కరూ మనసారా ప్రార్థించారు. ఆ రాత్రే మేఘాలు కమ్ముకున్నాయి. మరుసటి రోజు ఉదయం మంచి వర్షం కురిసింది. పొలాలు మళ్ళీ పచ్చగా మారాయి. గ్రామం ఆనందంతో నిండిపోయింది. అప్పటి నుండి ఆ గ్రామంలో ఒక నమ్మకం ఏర్పడింది. కష్టకాలంలో ఒంటరిగా కాదు, అందరూ కలిసి అయ్యప్పను ప్రార్థిస్తే స్వామి తప్పకుండా దారి చూపిస్తాడు అని. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం గ్రామమంతా కలిసి అయ్యప్ప స్వామిని ప్రార్థించడం సంప్రదాయంగా మారింది. స్వామియే శరణం అయ్యప్ప. మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ చూస్తుంటే మీకు ఈ కథ నచ్చుంటే ఒక లైక్ అయితే చేయండి. Thank you.